వారి కేవలం ప్రభుత్వం చేసే కార్యక్రమాలే కాకుండా ప్రజలు కూడా అంటే మారాంటి వాళ్ళకు కూడా ఒక బాధ్యత కొంతమంది సమాజంలో పైకి తీసుకురావాల్సిన బాధ్యత మాలాయిన వాళ్ళకి చెప్పారు అదే ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ అంటే మేము కూడా చేయగలపడం వల్ల ఎన్నో లక్షల మందిని అభివృద్ధి పదంలో తీసుకురావచ్చు అనేటువంటి అద్భుతమైన ఆలోచన అమలు జరగబోతుంది అంటే కలెక్టర్ గారు మీటింగ్ అరేంజ్ చేసి నన్ను కూడా ఒక కమిటీ మెంబర్గా వేసుకొని మరి కొన్ని కుటుంబాలను దత్త తీసుకునే దానికి అవకాశం కల్పించారు నేనైతే మీకు తెలిసిన మీకు తెలుస్తున్నారంట ప్రతి ఒక్కరిని మరి ఈ బాధ్యతను పంచుకుందని చెప్తూ ఉన్నాను అది మీరేం చేస్తారు అంటే నేను అందరికంటే ఒకరిని నిపుణులు ఇస్తున్నాను ఈ జిల్లాలో ఒక ఎవరైనా పది మంది అంటే పదకొండు మంది వాళ్ళు ఇరవై అంటే ఇరవై ఒక్క మంది దత్తలు తీసుకుంటాను ఆ కుటుంబాలు నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా పేదరికం నుంచి విముక్తి కలిగిస్తాను అయితే ప్రస్తుతం ఒక నాయకుడు మా మీద కక్ష పెట్టిన నాయకుడు ఇప్పటికే ఏకంగా మన అందరికీ నాయకుడైనటువంటి లోకేష్ గారి దగ్గర చెప్పాడు ఆయన తన దగ్గర పనిచేసే వాళ్ళనే ఈ ఫోటో తీసుకున్నాడు వాడు ఎవరికైనా చూడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నా నాకు అలాట్ చేసిన వాళ్ళు ఎవరైనా నాకు అలాట్ చేశారు కరెక్ట్గా దాదాపు ఎనిమిది మంది వాళ్ళ మొహం ఎప్పుడైనా ముందు నేను చూసింటే అలాట్ చేసేదానికి ముందు వాళ్ళ మొహం నేను చూసుంటే నాకున్న దాదాపు రెండు వందల మూడు వందల కోట్ల ఆస్తులు నేను అతనికి ఆశిస్తా నేను చూసి ఉండకపోతే అంటే వాళ్లకు నాకు పరిచయం లేకపోతే ఆ ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు నా కాళ్ళ కింద చాలు ఎందుకంటే చేసే వాళ్ళని చెడగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను ఎప్పుడు కూడా గా బతుకుతున్నా నిజాయితీ బతుకుతున్నా ప్రజలు సొమ్ముతో బతకడం లేదు ప్రజలు నా కుటుంబమే ఎన్టీఆర్ చెప్పాడు ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం కానీ నేనేకంగా చెప్తున్నా సమాజమే నా కుటుంబం పేదవాడు ఎవరైనా సరే నా దగ్గరికి వస్తే ఇక్కడ ప్రభాకర్ అన్నాడు ఇప్పటికే రెండు మూడు సార్లు ఆయన ఆశ్చర్యపోయిందా చెప్పేది ఆలస్యం శాంక్షన్ ఎవ్వరన్నా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు మా చెల్లెమ్మ కూడా చెప్తుంది మేము నేను అడగస్తున్నాడు నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎవ్వరికైనా నా చేత కాదు నేను చెయ్యను అని చెప్పేవాడు కాదు గెవిసుడు అలాంటి గెవిసి పాడు మీద చూస్తున్న చూస్తున్నవాడు సూర్యుని మీద ఉమ్మేస్తే వాడి మొహం మీద వాడుని అట్లయితే తెలియజేస్తూ మరి అందరం కలిసి అని నేను అనుకుంటున్నాను కానీ కలిసి విడద కొంతమంది కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నా అలాంటి శక్తులు ఎట్లా పడాలా ఎట్లా మా ప్రెస్ జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాన్ని అవసరమైతే ప్రెస్ ద్వారా మా మీద పురదోదలు విషయాన్ని నా ఛాలెంజ్ని కూడా నేను ఏ ఒక్కరిని నా ఎంప్లాయీస్ నేను తీసుకోలేదు ఇప్పుడు చౌదరి గారికి ఇక్కడ కూడా ఉన్నాడు చౌదరి గారు కూడా చెప్తున్నా మీ కుటుంబాన్ని కూడా తరఫు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఓసారి ఆ పేరు అధ్యక్షుల ద్వారా అవసరమైతే యాడ్ చేయించుకోవాలి నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను ప్రజా సేవకే సిద్ధంగా ఉన్నాను ప్రజల కోసమే ఉన్నాను సో నా మీద ప్రతి వాళ్ళందరినీ కూడా నేను ఈ విషయంలో ఎన్నగన్ తప్పని పరిస్థితి థ్యాంక్ యూ సారీ